Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము జ్వరము, దగ్గు, జలుబు వచ్చినప్పుడు ఈ రసం కనుక తాగినామంటే చాలా బాగుంటుంది. దాన్ని ఎలా చేద్దామో ఇప్పుడు చూసేద్దాం. మూడు టమాటాలు తీసుకొని ఇలా కోసేసుకొని చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసి అందులోకి వేసేసాను. అలాగే చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాం, ఎందుకంటే టమాటాలు గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం బాయిల్ చేద్దాం. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని మిరియాలు ఒక రెండు టేబుల్ స్పూన్ వేయండి. కొంచెం ఘాటుగా ఉంటే గొంతుకి బాగుంటుందన్నమాట. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి మా ఒకటంతా వేసేసేయాలి. ఒకటంతా ఒలిచి వేసుకోవచ్చు, ఒలవకుండా కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మర్చిపోకండి ఖచ్చితంగా. దాన్ని ఇలా పౌడర్ చేసేద్దాం ఫస్ట్. చూసారా, వీడియోలో చూపిస్తున్నా కదా, చాలు, ఈ మాత్రం ఉన్నా చాలు. గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రెండు వట్టి మిరపకాయలు, మరి ఎక్కువ వేయకండి, మిరియాల ఘాటు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మరి ఇది కూడా కారం ఎక్కువ అవుతుంది. కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర కొంచెం వేసేసి దీన్ని కూడా గ్రైండ్ చేసేసేయండి. చూడండి ఇలా ఉంటుంది, చాలు ఈ మాత్రం, మరీ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టమాటాలు చూద్దాం, బాగా మెత్తపడినాయి కదా. కొంచెం చల్లారిన తర్వాత దాన్ని చల్లార్చుకోండి, లేదంటే చేయి కాలుతుంది కదా. చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మొత్తం చేత్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైనా అనొచ్చు, లేకపోతే పప్పు రాముతాం కదా దాంతో అయినా మనం చేసేసుకోవచ్చు. మొత్తం మొత్తం ఆ టమాటా అవన్నీ తీసేసేసి ఓన్లీ లిక్విడ్ మాత్రం సైడ్ పక్కన పెట్టుకోవాలి ఇంకొక గిన్నెలో. తర్వాత కడాయి పెట్టుకొని స్టవ్ మీద తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత మొత్తం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ అంతా వేసేసేయాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని, మరీ పెద్ద మంట పెట్టకండి, లో ఫ్లేమ్లోనే నిదానంగా వేపించినామంటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అప్పుడే మీకు తెలిసిపోతుంది, స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. తర్వాత ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మరి ఒక్కసారి ఫ్రై చేయండి. చిన్న మంట మీద చేసినామంటే స్మెల్ మాత్రం సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. అలాగే కరివేపాకు కొంచెం వేసి అలాగే అది కూడా ఫ్రై చేయండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అదంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం రసం పోసేద్దాం. మనం అంతా టమాటా ప్యూరీని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం వేసేసి ఇప్పుడు సాల్ట్, కల్లుప్పు వేస్తున్నాను. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయ్యేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి జస్ట్ ఒక రెండు సార్లు బాగా బాయిల్ అయిందంటే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలు బాయిల్ చేసుకుంటాం కాబట్టి దగ్గు జ్వరము జలుబు వచ్చినప్పుడు ఇది తాగిన అన్నంలోకి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. గొంతుకు చాలా రిలాక్స్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. షేర్ చేయండి. Thank you so much.